Hi friends, Neeraja Telugu Videos స్వాగతం. ఈరోజు మన కిచెన్లో ఎంతో సాఫ్ట్గా ఉండే ఇడ్లీని, దాని కాంబినేషన్ కోసం వేరుశనగ పప్పు చట్నీని తయారు చేస్తున్నాను. నేను చేసే ఇడ్లీ అంటే మా ఫ్రెండ్స్కి చాలా ఇష్టం అండి. నీకెలా ఇడ్లీ ఇంత సాఫ్ట్గా వస్తూ ఉంటాయని అడుగుతుంటారు. అటువంటి వాళ్ళందరి కోసం ఎంతో సాఫ్ట్గా ఉండే ఇడ్లీని ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈరోజు మన వీడియోలో చూపించబోతున్నాను. దానికోసం ఒక బౌల్లో రెండు కప్పులు మినప్పప్పుని, పావు స్పూను మెంతుల్ని వేసుకొని బాగా మూడు సార్లు నీట్గా క్లీన్ చేసుకుందాం. ఇలా మూడు సార్లు క్లీన్ చేసుకోవటం వల్ల ఇడ్లీ బాగా తెల్లగా వస్తాయండి. నెక్స్ట్ మనం ఫ్రెష్ వాటర్ పోసుకొని ఈ మినపప్పుని ఒక మూడు గంటలు నానబెట్టుకుందాం. నెక్స్ట్ వేరొక బౌల్లో నాలుగు కప్పులు ఇడ్లీ రవ్వను తీసుకుంటున్నాను. అంటే మనం ఒక కప్పు మినపప్పుకి రెండు కప్పులు రవ్వ తీసుకున్నాం. ఇప్పుడు ఈ రవ్వను కూడా మనం ఇలా వాటర్ పెట్టి మూడు సార్లు నీట్గా క్లీన్ చేసుకొని మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసుకొని ఒక మూడు గంటలు పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ మనం మూడు గంటలు అయిన తర్వాత గ్రైండర్కి ఇలా మినపప్పును వేసుకొని బాగా మెత్తగా రుబ్బుకుందాం. చూసారు కదా, ఇలా పలుకు లేకుండా రుబ్బుకోవాలి. నెక్స్ట్ మనం మూడు గంటలు నానబెట్టుకున్న ఇడ్లీ రవ్వని ఇలా నీట్గా నీళ్లు పిండేసుకొని మనం గ్రైండ్ చేసుకున్న పిండిలో వేసుకొని ఒక స్పూన్తో నీట్గా మిక్స్ చేసుకుందాం. చూసారా, ఈ థిక్నెస్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిని మనం వేరే గిన్నెలో కొంపేసుకుందాం. ఈ వంపుకున్న పిండిని మనం ఓవర్ నైట్ బయట పెట్టుకోవాలండి, లేకపోతే ఒక ఏడెనిమిది గంటలు బయట పెట్టుకున్నా సరిపోతుంది. మార్నింగ్ అయ్యేసరికి ఇలా పిండి బాగా పొంగినట్టు వస్తుందండి. ఇలా వచ్చినప్పుడే మనకి ఇడ్లీ బాగా మెత్తగా వస్తాయి. ఇప్పుడు దీనిలో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఇలా ఒక గరిటెతో నీట్గా కలుపుకుందాం. నెక్స్ట్ మనం స్టవ్ మీద ఇడ్లీ వండుకోవటానికి ఒక గిన్నె పెట్టుకొని దానిలో రెండు కప్పులు నీళ్లు పోసుకొని ఒక నిమిషం వేడి చేసుకుందాం. అది వేడయ్యేలోపు మనం ఇడ్లీ ప్లేట్లను ఇలా వాటర్తో నీట్గా క్లీన్ చేసుకొని ఆ ప్లేట్లన్నిటికీ ఇలా పిండి వేసుకుందాం. మీరు ఇడ్లీ పిండిని నీళ్ళతో తడుపుకునే బదులు ఆయిల్ వేసుకున్నా కూడా ఇడ్లీ చక్కగా వస్తాయండి. చూసారా, ఇప్పుడు వీటన్నిటిని ఇలా ప్లేట్లో పెట్టుకొని మనం స్టవ్ మీద వేడి చేసుకున్న గిన్నెలో పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక పన్నెండు నిమిషాలు ఉడికించుకున్నామంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. చూసారా, ఇడ్లీ ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసాయో. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని మనం చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్లోకి మనకి చట్నీ కావాల్సినన్ని వేరుశనగ పప్పును తీసుకుందాం. వీటికి పొట్టు తీయాల్సిన పని లేదండి, మనం డైరెక్ట్గా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఒక స్పూను జీలకర్రని, హాఫ్ స్పూను మెంతుల్ని, ఒక స్పూను ఎండు కొబ్బరి. మీరు ఈ ఎండు కొబ్బరికి బదులు పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్ని, మనం తినే కారానికి సరిపడా పచ్చిమిరపకాయల్ని, కొంచెం చింతపండుని, కొంచెం అల్లం చిన్నుల్లిపాయ ముక్కల్ని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఇలా ఒక ఫిఫ్టీ పర్సెంట్ గ్రైండ్ అయిన తర్వాత మనం ఒక గ్లాస్ వాటర్ పోసుకొని బాగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుందాం. చూసారు కదా, ఇలా గ్రైండ్ అయిన దాన్ని ఒక బౌల్లోకి తీసుకొని ఇప్పుడు దీనికి మనం పోపు పెట్టుకుందాం. ఈ పోపు కోసం మనం స్టవ్ ఆన్ చేసి ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఈ ఆయిల్ వేడైన తర్వాత పోపు గింజల్ని, ఎండుమిరపకాయల్ని, కొంచెం కరివేపాకు, కొత్తిమీరని వేసుకొని పోపు రెడీ చేసుకుందాం. ఇప్పుడు ఈ రెడీ అయిన తర్వాతని మనం మెత్తగా గ్రైండ్ చేసుకున్న చట్నీలా వేసుకున్నామంటే మనకి వేరుశెనగ పప్పు చట్నీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఈ తిరమాత ఒక స్పూన్తో ఇలా బాగా మిక్స్ చేసుకుందాం. నెక్స్ట్ మనం రెడీ చేసి పక్కన పెట్టుకున్న ఇడ్లీని, చట్నీని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. చూసారా ఇడ్లీ ఎంత సాఫ్ట్గా వచ్చాయో. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మోర్ అప్డేట్స్ కోసం బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. Thank you for watching.